అనుభవదారు కాలం ఈ పేరు వింటేనే రైతుల్లో గుబులు మొదలవుతుంది. ముఖ్యంగా నిరక్షరాస్యులైన రైతులకు కాస్తు కాలం అనే చెప్పే హడలిపోతుంటారు. అనుభవదారు పేరుతో రెవెన్యూ రికార్డులోకి ఎక్కి కొంతకాలానికి భూ యజమానిగా మారి రైతులను రోడ్డును పడేసిన ఘటనలు ఎన్నో జరిగాయి. పట్టా భూములకే కాదు, ప్రభుత్వ దేవాదాయ భూములకు ఈ అనుభవదారు కాలం పెద్ద శాపంగా మారింది. 2020 కొత్త ఆర్ఓఆర్ చట్టంతో kcr ప్రభుత్వం ఈ అనుభవదారు కాలంను ఎత్తేసింది. దీంతో గుండెల మీద కుంపటి తొలగినంత పనైందని లక్షలాది మంది రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఆనందం నాలుగేండ్లు కూడా నిలవలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు భూభారతి పేరుతో తీసుకొస్తున్న కొత్త చట్టంలో అనుభవదారు కాలంను చేర్చింది. పైగా 2014 వరకు రికార్డులు అనుభవదారులుగా ఉన్న పేర్లను చేర్చుతామని ప్రకటించింది. వారికి హక్కులు సైతం కల్పిస్తామని చెప్పింది. దీంతో రైతుల్లో మళ్లీ భయాందోళనలు మొదలయ్యాయి. గతంలో అనుభవదారు కాలం వల్ల చాలా మంది రైతులు తలరాతలు తలకిందులయ్యాయి. కొందరు అక్రమార్కులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై భూములను గుంజుకొని అన్నదాతల జీవితాలను రోడ్డున పడేశారు. ముందుగా ప్రణాళిక ప్రకారం రెవెన్యూ రికార్డులో అనుభవదారు కాలంలో పేరు రాయించుకునేవారు. ఈ విషయం రైతులకు కూడా తెలిసేది కాదు. కొన్నేళ్లు అనుభవదారుగా కొనసాగిన తర్వాత పేరును పట్టాదారు కాలంలోకి మార్చి అసలు రైతు పేరును తొలగించేవారు. ఈ విషయం కూడా రైతులకు తెలిసేది కాదు. రైతు అవసరానికి భూమిని అమ్మాలని భావించినప్పుడు ఈ విషయం బయటపడేది. దీంతో రైతులు తమ భూమిని ఇప్పించాలంటే రెవెన్యూ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసేవారు. కోర్టుకు వెళ్లైనా పెద్దగా ప్రయోజనం ఉండేది కాదు. ఏండ్లపాటి రికార్డులో అసలు రైతు స్థానంలో అక్రమార్కుల పేర్లే కనిపించకపోవడంతో సాంకేతికంగా అక్రమార్కులపై పైచేయిగా నిలిచేవారు. ఫలితంగా రైతులు రోడ్డున పడేవారు. రైతులకు గొడవలు, ఘర్షణలు వంటివి నిత్యకృత్యం అయ్యేవి. దాడులు, ప్రతిదాడులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు అంటూ ఏండ్లకేండ్లు వివాదాలు కొనసాగాయి. ఇక మంచిర్యాల జిల్లాలో ఓ రైతుకు 1953 నుంచి 7.16 ఎకరాల పట్టా భూమి ఉండేది. ఆయన మరణానంతరం ఇద్దరు కొడుకులు సమానంగా భూమిని పంచుకున్నారు. 1993లో అప్పటి వీఆర్ఓ లంచం తీసుకుని పహానీలా ఆ భూమిని వేరే వ్యక్తికి రాసేశారు. దీంతో అన్నదమ్ములు దశాబ్దాల పాటు అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేయాల్సి వచ్చింది. పరిశీలిస్తే అనుభవదారుగా ఉన్న వ్యక్తి పేరు మీదకే ఆ భూమి మారినట్టు తేలింది. ఇలా రైతులను తెలియకుండానే మారిపోయిన స్థలాలు ఎన్నో ఉన్నాయి. ఇల్లు కిరాయికి ఇచ్చినట్టే కౌలు పేరుతో పొలాన్ని కిరాయికి ఇస్తారు. కబ్జాదారు కాలం పెట్టి కిరాయికి ఉన్న వ్యక్తికి ఇంటిపై హక్కులు ఇస్తామంటే ఒప్పుకుంటారా? మరి కౌలుకి తీసుకున్న వారికి భూమిపై హక్కులు ఎందుకు ఇవ్వాలని kcr పదే పదే ప్రశ్నించేవారు. అందుకే 2020లో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. అన్ని రకాల రికార్డుల స్థానంలో ఒకే ఒక ఆన్లైన్ రికార్డును అందుబాటులోకి తెచ్చారు. దీంతో అనుభవదారు కౌలు కాలం కాలగర్భంలో కలిసిపోయింది.